Hi.
Hi.
Funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
అడగండి, చెప్తాను నేను, అడగండి.
ఓకే.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మీరు ఫ్రెండ్స్ అందరూ ఉన్నప్పుడు చిల్లింగ్ మూమెంట్స్ ఉంటాయి కదా, ఆ మూమెంట్స్ ఏంటో చెప్పండి.
మాకు చిల్లింగ్ మూమెంట్స్ అంటే చాలా ఉన్నాయండి అవి.
చెప్పండి అవే.
అంటే ఈవెన్ ఫ్రెండ్స్ పడుకునేప్పుడు కానీ ఆడుకుంటాం మేము ఫ్రెండ్స్తో. ఇంకా డ్రింక్ చేసేటప్పుడు ఆడుకుంటాం.
డ్రింక్ ఎందుకు చేస్తారు? ఆగండి, డ్రింక్ అన్నారు కదా.
చిల్ అవ్వడానికి ఎట్లా?
చిల్ డ్రింకే చేయాలా? సాఫ్ట్ డ్రింక్స్ తీసుకోవచ్చు.
అంటే డ్రింక్ అంటే మీరు ఆ డ్రింక్ కదండి, మేము డ్రింక్ అంటే కూల్ డ్రింక్ అని
అర్థమైందండి. మీరు డ్రింక్ అన్నప్పుడే మాకు
ఆ డ్రింక్ అనుకుంటారు. థమ్స్ అప్, పెప్సీ ఏదైనా అట్లాంటివి ఏమైనా తాగుతాం మేము.
అబ్బో,
డ్రింక్ అనుకుంటారు.
వాళ్ళు అనుకుంటారు అట్లా, కానీ అట్లాంటిది ఏం లేదండి. జస్ట్ థమ్స్ అప్, పెప్సీ ఇలాంటివి మేము కూడా చిన్న టిన్స్ అలాంటివి తాగుతాం.
ఓకే ఓకే
అండి, మేము చదువుకుంటున్నాం అంటే మాకు ప్రజెంట్ అయితే అలాంటి బ్యాచ్ ఉంటుంది. ఈవెన్ జాబ్ వస్తే కన్నా అది కథ వేరు ఉంటుంది.
ఆ పని మాత్రం చేయకురోయ్.
అట్లుంటుంది.
సరే, లవ్ మ్యారేజ్ బెటరా, అరేంజ్ మ్యారేజ్ బెటరా ఈ జనరేషన్ లో?
ప్రెసెంట్ అయితే Arrange marriage better.
అరేంజ్ మ్యారేజ్.
ప్రేమ నేనా? మనం కూడా ప్రేమించొచ్చా గురువు గారు?
ఏ, మనం ఎందుకు ప్రేమించకూడదు?
అంటే ట్రూ లవ్ లేదంటారు ఈ జనరేషన్ లో?
అసలు లేదు.
నేను కూడా ట్రూ లవ్ గా చేశాను. నేను కూడా 4 years love చేశాను. ఎంత వేస్ట్.
ప్రెసెంట్
ప్రెసెంట్ నేను కూడా
అంటే ఏంటి, బ్రేకప్?
బ్రేకప్ ఎప్పుడు అయిపోయింది.
ఎలా అయితే ఎన్ని ఇయర్స్ లవ్ మీది?
మాది 4 years love story.
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
నాది 5 years.
మీది 5 years. ఇద్దరిది బ్రేకప్?
బ్రేకప్.
అవునా? ఎలా?
అంటే వెయిట్ చేయమన్నాను, కెరీర్ సెట్ అవ్వలేదు కదా, వెయిట్ చేయమన్నా. ఆమె నేను ఇంట్లో వెయిట్ చేయలేను అది ఇది అని అన్నది. సరే పోయి వెళ్ళి పెళ్లి చేసుకో అని చెప్పిన.
మరి స్టార్టింగ్ మాట్లాడుకోలేదా మీరు?
అంటే స్టార్టింగ్ జనరేషన్ ఖచ్చితంగా మాట్లాడుకుంటాం కదా, అవి మాట్లాడి అన్ని అమలు అవ్వవు కదా.
అంటే అమలు చేసుకుందామనే కదా అప్పుడు మాట్లాడుకుంటాం.
అవును, నేను ఉన్నా కదా, ఆ స్టాండ్ తీసుకుని ఆ మాట మీద ఉన్నా కదా, ఆమె ఉండలేదు కదా, ఆమె వెళ్ళిపోయింది కదా.
రే బంటి, ఈ రోజు నుంచి నా లైఫ్ లో గోల్డెన్ డేస్ అయిపోయారా.
దానికి ఇంట్లో పోయి దానికి గొడవలు పెట్టుకొని అదంతా మనకి అది ఇష్టం లేనప్పుడు అవసరం లేదు, వదిలేయడే.
ఇష్టం లేని ప్రేమను ఎన్ని రోజులు భరిస్తామండి, కష్టం కదా. నేను ప్రేమను ఎన్ని రోజులు భరిస్తామండి, కష్టం కదా. యాజ్ it is same అంతే అండి. మాది కూడా అప్పుడు నాకంటే జాబ్ లేదు, ఏం లేదు, ఎడ్యుకేషన్ లెవెల్లో ఉన్నా కాబట్టి నేను చేశాను, 4 years love చేశాను నేను. తర్వాత అనుకున్నా కూడా దాన్ని చేసేంత ఇది లేదు నా దగ్గర. నేను మ్యారేజ్ చేసుకున్నా కూడా ఫైనాన్షియల్గా నా దగ్గర అంత లేదు అప్పుడు, అప్పుడు లేదు కాబట్టి తను డిసిజన్ మార్చుకుని అలా బావ ఏదైతే ఉన్నాడో అలా పెళ్లి చేసుకున్నాను. చాప్టర్ క్లోజ్ అట్లా. తర్వాత నేను కూడా 1 year బాధపడ్డాను, వేస్ట్. ఇంకా దాని తర్వాత ఎంత ఆలోచించినా కూడా వేస్ట్ అనేది అర్థమైపోయింది. ఇంకా అప్పటి నుంచి అర్థమైంది లవ్ అనేది వేస్ట్.
ప్రేమ అన్న మాట నాకు వినబడాలి, గొడ్డలు తీసుకొని ఒక్కొక్కరు తుక్కలు తుక్కల కింద నరుకుతుంది.
Funny questions అన్నారు, ఇలాంటి క్వశ్చన్స్ అడగకూడదు కదా. Funny questions అన్నారు, ఇలాంటి క్వశ్చన్స్ అడగకూడదు కదా.
మన హీరో దొరికేశాడయా, I'm so happy.
నేను లవ్ మ్యారేజ్ గురించి అడిగాను, మీరు బ్రేకప్ అన్నారు. మరి బ్రేకప్ గురించి చెప్పమని.
Funny questions అనేవాడు funny questions అడగాలి కానీ లవ్ స్టోరీ.
నేను అడిగి
ఇన్నాళ్ళు ఎక్కడ దాక్కున్నారు సార్?
మనకి ఎంత వయసు వచ్చినా బేబీలా ఉండాలంటే ఏం చేయాలి?
ఏంద్రా నీ లొల్లి?
అంటే ఇప్పుడు ఈయనకు 30 ఏళ్ళు.
Excuse me, what is that?
సరే, ఎంత వయసు వచ్చినా బేబీలా ఉండాలంటే ఏం చేయాలి?
ఏం లేదండి, చిన్నప్పుడు మనం ఒకటి కోరుకోవాలా అంటే నేను ఎంత పెద్ద, నేను ఎంత ఎదిగినా కూడా ఎంతే ఉండాలని చిన్నప్పుడు అనుకున్నామంటే అప్పటి నుంచి అది అంతే ఉండిపోతాం. సూపర్ ఉంటుంది ఫుడ్.
ఇంకా ఉండాలంటే కూల్ డ్రింక్ తాగాలి.
ఇంకా ఉండాలంటే కూల్ డ్రింక్ తాగాలి.
ఏదో తేడాగా ఉందేంటి?
థమ్స్ అప్
మాత్రం ప్రతిసారి ప్రతిరోజు ఉండాలి కదా.
ఏ అది అట్లానే ఉండకూడదు, తాగకూడదు అట్లా.
వాటర్ లాగా.
వాటర్ లాగా
హెల్త్ ఖరాబ్ అవుతుంది మళ్ళీ రోజు తాగితే.
హెల్త్ ఖరాబ్ అవుతే మనం
ఎందుకు సాఫ్ట్ డ్రింక్స్ కదా, హెల్త్ ఎందుకు ఖరాబ్ అవుతుంది?
అంటే అది మందులో ఉన్న ఆల్కహాల్ ఎక్కువ ఉంటది కదా, సో దాని కొరకు.
అంటే మందు తాగనన్నారుగా.
నేను అనేది ఎంత మందు కంటే ఎక్కువ ఉంటది కదా కూల్ డ్రింక్ లో ఆల్కహాల్.
రెగ్యులర్ గా తీసుకుంటే మరి అది కూడా రెగ్యులర్ గా తీసుకుంటున్నప్పుడు సాఫ్ట్ డ్రింక్ కూడా మనకు పాయిజన్ అవుతుంది. సాఫ్ట్ డ్రింక్ కూడా మనకు పాయిజన్ అవుతుంది.
అబ్బా ఏం వాడకవయ్యా అబ్బో.
సరే ఆన్సర్ చెప్పనా? బేబీ నేమ్ పెట్టుకోవాలి.
ఏంటి సార్ ఇది?
బేబీ నేమ్ పెట్టుకోవాలి, మేము బేబీలు అయితే కాదు కదా.
నేమ్
సరే
అది కూడా కరెక్ట్ కదా సార్.
అడుగుతా 88 + 22 ఎంత?
88 100.
+ 22. సరే మొదలు పెట్టు. స్టార్ట్.
హాస్టల్లో అంటే చాలా ఉన్నాయండి, ఫుడ్ సరిగా ఉండదు.
రోజు బీట్రూట్, పప్పు, సాంబార్. పప్పు సాంబార్, పప్పు సాంబార్ ఇదే ఉంటదా? మళ్ళీ వేరే అంటే మనకు
అంటే మీ హెల్త్ పోకూడదు, మీరు చక్కగా చదువుకుంటున్నారు కదా అని చెప్పి.
అట్లని కాదు, రైస్ సరిగా ఉండదు మాకు.
మాట్లాడకూడదు.
వదిలే వదిలే.
సరే హాస్టల్ కష్టాలు చెప్పండి. ప్రెసెంట్
హాస్టల్లో బాత్రూమ్ పోతే నీళ్ళు రావు, బాత్రూమ్ పోతే నీళ్ళు రావు. అంటే మేమున్న సిచ్యువేషన్ వాడు ఆ చెత్త నాకు కూడా ఊకే ఫోన్ చేయాలి, మోటార్
కాల్ చేసిన వెంటనే వేస్తారా ఓటు?
అది టైం బట్టి లోపల గంట ఉండాలి, లోపల గంట ఉండాలి.
సరేమో.
అలా అని ఉప్పు కారం లేకుండా కూడా ఉంటాయిగా ఆ రోజు.
ఉప్పు కారం ఉప్పు కారం ఫుల్ ఒకసారి ట్రై చేయండి మీరు.
ఉప్పు లేకుండా రోజులు ఉంటాయి కదా.
సూపర్,
అంత అద్భుతంగా ఉంటాయి.
ఎక్సలెంట్, అద్భుతంగా, అమోఘం. మీరు ఆలోచించారు అసలు, అంత అద్భుతంగా ఉంటుంది మా హాస్టల్ ఫుడ్. సూపర్.
మనకి ఎన్ని కాళ్ళు?
అంటే అది
కాళ్ళు మనం ఉండే ప్రెసెంట్ అయితే రెండు. తర్వాత ఇప్పుడు ప్రెసెంట్ అయితే రెండే ఉన్నాయి మన దగ్గర. ఆయన కాళ్ళు మంది కూడా చేస్తారు.
అంటే ఎంతమంది ఉన్నాం?
నాకైతే రెండే ఉన్నాయి.
Super, really powerful.
ఒక మనిషికి మీరు మనుషులే.
లేదు లేదు, మూడు ఉంటాయి.
మూడు ఎలా?
అంటే ఒక వయసు వచ్చినాక ఇంకో కర్ర వస్తుంది కదా పక్కన.
నువ్వు చాలా ఎక్కువ సీరియస్ ఉన్నావు వాడికి.
అంటే నా దగ్గర ఉన్న నాలుగు వస్తుంది, యాక్సిడెంట్ అయినప్పుడు స్టాండ్ వస్తుంది.
కదా. అంతే కదా.
Funny question.
సరే అండి, నాలుగు ఉంటాయి.
6 6.
ఎలా?
మోకాలు 2, అరికాలు 2, నార్మల్ కాళ్ళు 2.
Fantastic, super, mind blowing, unbelievable.
Correct. 10 అంతస్తుల building నుంచి ఒక అబ్బాయి కిందకి పడతాడు, ఒక చిన్న దెబ్బ కూడా తగలదు. ఎలా?
ఇంకా ఎన్నాళ్ళయ్యా శాస్త్రి?
దూకుతాడా? పడతాడంటే పారాషూట్ ఏమైనా పెట్టుకొని దిగచ్చు మాక్సిమం, నాకు తెలిసిన వరకు అట్లా ఉండొచ్చు.
శాస్త్రి చూసారా?
ఏమో అక్కడ నుంచి ఆలోచించవచ్చు అతను, రే కింద పడితే నేను చనిపోతా కదా ఎందుకు?
మళ్ళీ
తర్వాత ఏంటో చెప్పు.
ఎలా?
నిద్రపోయినప్పుడు ఏమైనా కలగంటే మనం ఏం చేయాలి?
ఓ, మీ కళ్ళల్లో అలాంటివి కూడా వస్తాయా?
బిల్డింగ్ పై నుంచి
క్వశ్చన్స్ అడగలేదంట. అంటే ఈ దీంట్లో క్వశ్చన్ మర్చిపోయారు మీరు.
అంటే వాడు సావు వాడు చచ్చిన తర్వాత మనం ఏం చేయలేము. అంటే వాడు సావు వాడు చచ్చిన తర్వాత మనం ఏం చేయలేము.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నాకు తెలిసిన వరకు ఇదే.
10th అంతస్తు నుంచి 9th లోకి దిగొచ్చాము, దాని గురించి తెలియదు కదా. అంటే దూకడం వేరు, పడిపోవడం వేరు కదా.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
దూకడం, దూకేశారు అంటే పడిపోయారు అని అర్థం.
అంటే దూకొచ్చు కదా.
చెప్పండి మీరే ఆన్సర్.
లేదండి, చెప్పండి, మీరే చెప్పండి ఆన్సర్.
నేను క్వశ్చన్ మళ్ళీ ఒకసారి చెప్తాను, హింట్ ఇస్తున్నాను, అందులోనే క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. మాక్సిమం చిన్న దెబ్బ కూడా తగలలేదు.
అరే ఏంట్రా ఇది?
అంటే పెద్ద దెబ్బ తగిలిందా? అంతేనా?
అంతే కదా మరి.
ఓహో
సూపర్ అండి మీరు, సూపర్ అండి మీరు, సూపర్ ఫస్ట్.
మీరండి బెస్ట్.
మీరైతే సూపర్, the best అసలు.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
Thank you, thank you so much.